కోడిగుడ్లను ఇష్టపడని వారు ఉండరు. చికెన్, మటన్ తినని అధిక శాతం మంది భోజన ప్రియులు కోడిగుడ్లను మాత్రం ఇష్టంగా తింటారు. ఈ క్రమంలో కోడిగుడ్లను తినటం వలన ఎలాంటి లాభాలు కలుగుతాయో కూడా మనందరికీ తెలుసు. నిత్యం ఉడకబెట్టిన కోడిగుడ్లను తింటే మన శరీరానికి కావలసిన పోషకాలతో పాటు తగిన శక్తి కూడా అందుతుంది. అయితే కేవలం కోడిగుడ్లలో ఉండే తెల్లని పచ్చని సొనే కాదు, కోడిగుడ్డు పెంకులను కూడా తినవచ్చట. తెలుసా? అవి పెంకులు కదా, వాటిని ఎలా తినడం, అసలు అవి అరుగుతాయా, వాటిని మనం తినొచ్చా అనే సందేహం మనకు కలగొచ్చు. అయితే వాటి గురించి తెలుసుకుందాం. కోడిగుడ్డు పెంకులను నిరభ్యంతరంగా తినవచ్చు. వాటిని మన శరీరం సులభంగా జీర్ణం చేసుకోగలుగుతుందట. అయితే వాటిని అలాగే డైరెక్ట్గా తినకూడదు. ముందుగా కావలసినన్ని కోడిగుడ్డు పెంకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి నీటిలో మరిగించాలి. పది నిమిషాల పాటు వాటిని బాగా నీటిలో మరిగించాక ఆ నీటి నుంచి పెంకులను తీసి ఆరనివ్వాలి. అనంతరం అవి పొడిగా అయ్యాక మిక్సీలో వేసి పౌడర్లా పట్టాలి. మిక్సీకి రావనుకుంటే కాఫీ బ్లెండర్ను కూడా వాడవచ్చు. అలా తయారు చేసిన పౌడర్ను నిత్యం అర టేబుల్ స్పూన్ మోతాదులో తీసుకోవాలి. దీనివల్ల రోజులో మనకు కావలసిన కాల్షియంలో దాదాపు తొంభై శాతం వరకు అందుతుంది. ఇది మన ఎముకలకు ఎంతగానో మేలు చేస్తుంది. ప్రధానంగా మహిళలకు, పిల్లలకు ఇది ఎంతో అవసరం కూడా. ఎగ్షెల్ పౌడర్లో ఉండే కాల్షియం అత్యంత సహజ సిద్ధమైందని వైద్యులు చెప్తున్నారు. దీన్ని మన శరీరం సులభంగా అరిగించుకుంటుందట. దంతాలు, ఎముకలు, కండరాలు, నరాలకు ఈ కాల్షియం ఎంతగానో అవసరమని వారు చెప్తున్నారు. కోడిగుడ్డు పెంకుల పౌడర్లో ఉండే ఔషధ కారకాలు బీపీని, రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఈ పౌడర్ను ఫేస్ ప్యాక్లా వేసుకుంటే ముఖం కాంతులీనుతుంది. కోడిగుడ్డు పెంకుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందని చెప్పాం కదా, ఆ కాల్షియం మొక్కలకు కూడా అవసరమేనట. ఇంట్లో మొక్కలను ఎక్కువగా పెంచుకునేవారు ఆ పెంకుల్ని పడేయకుండా మొక్కలకు ఎరువుగా వేస్తే అవి ఏపుగా పెరుగుతాయి. ఎగ్షెల్ పౌడర్ను ఇంట్లో పెంచుకునే కుక్కలకు కూడా తినిపించవచ్చట. దీనివల్ల వాటికి కూడా కాల్షియం బాగా అందుతుంది. అయితే ఈ పౌడర్ను నేరుగా కాకుండా అవి తినే ఆహారంలో కలిపితే బావుంటుంది. కాఫీని మరగబెట్టే సమయంలో కొద్దిగా ఎగ్షెల్ పౌడర్ని కలిపితే కాఫీ ఎక్కువ చేదుగా అనిపించదట. దీంతో పాటు ఆ పౌడర్ ద్వారా మనకు ఎలాగో పోషకాలు అందుతాయి కదా.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.